అండి, welcome to Dhone Umar Mobiles. ఈరోజు వచ్చేసి లేటెస్ట్ మోడల్స్, లేటెస్ట్ చిలకలు అయితే వచ్చేసాయి మమ్మ. చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేకుండా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. అలాగే ఆ మొబైల్ యొక్క మోడల్, జీబీ చెప్తేనే అబ్బా ఓకే డన్, ఉండని మంచి ప్రైజ్, బెస్ట్ ప్రైజ్ తీసుకోవచ్చు అనే విధంగా బెస్ట్ మొబైల్స్ అయితే రావడం జరిగాయి. అన్ని మొబైల్స్కి వారంటీ ఉన్న మొబైల్సే ఎక్కువ ఉన్నాయి. అన్ని విధాలుగా జెన్యున్గా ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చూద్దాం. అలాగే మన ఫుల్ వీడియో కూడా రాలేదు, చాలా రోజులు అయింది. ఒక చిన్న వీడియో, చిన్న స్టాక్ అయితే వచ్చింది బెస్ట్ ప్రైస్లో. అలాగే మీకు త్వరలో ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి దీని యొక్క ప్రైస్ ఏముంది, జీబీ ఏముందని ఒక్కసారి చూద్దాం, వచ్చేసేయండి. మన దగ్గర వచ్చేసి ఈరోజు శాంసంగ్ S24 Ultra అయితే వచ్చేసింది. ఈ మొబైల్ వచ్చేసి 12 GB RAM, 512 GB Indian variant. Warranty అయితే కంప్లీట్ అయిపోయింది. మన సార్ వచ్చేసి మంచి అన్ని విధాలుగా బ్రాండెడ్ కేసెస్ యూజ్ చేశారు. అదేవిధంగా మనకి ఒక 12 దాకా మంచి పౌచులు కూడా ఇచ్చారు. మీకు ఒక మంచి 5 పౌచులు, మీరు నచ్చిన మొబైల్, ఈ మొబైల్ తీసుకున్న వాళ్ళకి మంచి ఒక బ్రాండెడ్ కేసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక 5 దాకా excellent model S24 Ultra, 12 GB RAM, 512 GB, midnight colour, కేవలం 68,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఎక్సలెంట్ మోడల్. అలాగే మనకు వచ్చేసి షోమి 15 అయితే వచ్చేసింది. మొబైల్ వచ్చేసి జస్ట్ 12 are 13 days అయితే అవుతుంది. 12 GB RAM, 512 GB. చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు. గ్రీన్ కలర్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. 12 GB RAM, 512 GB. కొత్త మొబైల్ వచ్చేసి 65,000 రూపాయల దాకా ఉంది. మనకు వచ్చేసి కేవలం 52,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసు కదా, మన Dhone Umar Mobiles రాగలరు, తీసుకోగలరు. అలాగే మీరు ఒకవేళ కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదని చెప్పి బాధపడద్దండి. కంపల్సరీ టెక్స్ట్ మెసేజ్లో షోమీ 15 అని చెప్పి మెసేజ్ చేయండి. వీలైతే మీకు కాల్ బ్యాక్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఎంత దూరం ఉన్నా కూడా కంపల్సరీ అయితే చేయడం జరుగుతుంది. Samsung S21 Ultra, 12 GB RAM, 256 GB. మనకి ఫీచర్స్ బాగుండాలి, లేదంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, ఇన్స్టాగ్రామ్ ఉండాలి, లేదంటే అన్ని విధాలుగా క్లారిటీ ఉండాలనుకున్న వాళ్ళకి 4K videos చాలా ఎక్సలెంట్ వస్తున్నాయండి దీంట్లో. ఇదే మొబైల్ ఫీచర్స్ ఎక్కువ ఉన్న మొబైల్ తీసుకోవాలంటే 40 నుంచి 50, 60, 70 వేలు దాకా పెట్టాలి. కానీ మనకి కేవలం 25,000 రూపాయల్లో 12 GB RAM, 256 GB, S21 Ultra చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, మిడ్ నైట్ కలర్, ఎక్కడ చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు. అలాగే మన బ్రదర్ 360 డిగ్రీస్ కవర్ కూడా వేయించేసారు. ఎక్కడ చిన్న స్క్రాచ్ అయితే లేదు. అంత నీట్గా సేఫ్ సైడ్గా అయితే చూసుకున్నారు. ఈ మొబైల్ వచ్చేసి కేవలం 25,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. మిస్ కావద్దండి, చాలా ఎక్సలెంట్ మోడల్, ఎక్సలెంట్ మొబైల్. అది కూడా మనకి Vivo V50, 8 GB RAM, 256 GB, just 25 days mobile అయితే వచ్చింది. మొబైల్ వచ్చేసి కొత్తది 36 నుంచి 37 వేల దాకా కొత్త మొబైల్ ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 28,500 రూపాయలకైతే ఉంది. చాలా నీట్ కండిషన్లో 8 256 GB. అలాగే Vivo V40 Pro, 12 GB RAM, 512 GB, కేవలం 32,999 రూపాయలకి వారంటీ ఉన్న మొబైల్ అయితే బ్లూ కలర్ అయితే వచ్చేసింది. వివో V40 Pro. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మోడల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 4K videos దీంట్లో కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తాయి. చాలా మంచి మొబైల్ అయితే అవైలబుల్ ఉంది. Vivo V40, 8 GB RAM, 128 GB, కేవలం 23,500 రూపాయలకి మనకి 8 GB RAM, 128 GB చాలా నీట్ కండిషన్లో ఉన్న మొబైల్ అయితే వచ్చేసింది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. OnePlus 12R, 8 GB RAM, 128 GB, కేవలం 23,500 రూపాయలు అయితే అవైలబుల్ ఉంది. ఎందుకు ఇంకొక 500, 1000 ఎక్కువ చెప్తున్నారని చెప్పి డౌట్ రావచ్చు. చిన్న డెంటు లేదు, అలాగే వారంటీ కూడా ఇంకా ఎక్కువ రోజులు అయితే ఉంది. అందువల్ల ఒక 500, 1000 రూపీస్ అటు ఇటు డిఫరెంట్.